జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం మన విజయనగరంలో ఉన్న అమ్మవారి దేవస్థానంలో సిరిమాను జాతర మహోత్సవాలు అతివైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సిరిమాను మహోత్సవాల్ని 2019 సంవత్సరంలోనే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. అందునిమిత్తం విస్తృత ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇప్పటికే గౌరవ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ వారు అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో కమిటీ సమావేశాన్ని ఇప్పటికే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా క్షేత్రస్థాయిలో కూడా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన విజయనగరం గౌరవ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీమతి పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు పలుమార్లు సందర్శించి ముందస్తు ఏర్పాట్లపై అన్ని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అందునిమిత్తం కూడా అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు టౌన్ అంతా కూడా విద్యుదీకరణ, డ్రింకింగ్ వాటర్, తర్వాత రోడ్ల మరమ్మతులు, డ్రైనేజీలు ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ వారు మా మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికే మన సిరిమాను పెద్ద తాడివాడలో లభ్యమైంది. అది దగ్గర ఉండి తాడివాడ నుండి గత నెల 28వ తారీఖున ఊరేగింపుగా మన విజయనగరం పట్టణంలోని హుకుంపేటకు చేర్చడం జరిగింది. అక్కడ హుకుంపేటలో వంశపారంపర్య మన వడ్రంగులు వీళ్ళందరూ కూడా, షరాబులు వీళ్ళందరూ కూడా చింతమాను సిరిమానుగా మలచడం ప్రెసిడెంట్ వర్క్ జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ సిరిమాను జాతర మహోత్సవాల నిమిత్తం ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా విస్తృతంగా ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్డు రవాణా, అదేవిధంగా ట్రైన్ల ద్వారా కూడా అధిక సంఖ్యలో భక్తులు వస్తారని భావించి అందరి అధికారులతో కూడా సంప్రదించడం జరిగింది. అందుకు సంబంధించి వారు కూడా ఎక్కువ ట్రాన్స్పోర్టు అంటే బస్సులు, తర్వాత ట్రైన్లు కూడా విజయనగరం స్టేషన్లో ఆగే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ వారు పట్టణం అంతా విద్యుదీకరణ చేస్తున్నారు. తర్వాత దేవస్థానం తరపున ఆలయ పరిసరాల్లో అంతా కూడా తాటాకు పందిళ్ళు వేయడం జరిగింది. అదేవిధంగా భక్తులు తాకిని దృష్టిలో పెట్టుకొని క్యూ లైన్ల నిర్మాణం కూడా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లో భక్తులకు మంచినీటి వసతి, అలాగే చిన్నపిల్లలకు పాలు, బిస్కెట్లు వగేరా పంపకానికి కూడా తగు చర్యలు దేవస్థానం తరపున తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మా దేవస్థానం చైర్మన్ గారైనటువంటి శ్రీ పూసపాటి అశోక్ గజపతి గారి ఆదేశాల ప్రకారంగా సర్వదర్శనం క్యూ లైన్లు ఈ సంవత్సరం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సర్వదర్శనం తూర్పు వైపున 2 లైన్లు, పడమర వైపున 2 లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లైన్ల ద్వారా భక్తులను అనుమతించడం జరుగుతుంది. అదేవిధంగా అవుట్ గేటు బ్యాక్ వెనుక వాగున్న వీధి గుండా అవుట్ గేట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందు వైపు నుండి దర్శనాలు, అలాగే చెట్టు నుంచి అమ్మవారి దర్శనం చేసుకొని చెట్టు ద్వారా వెనక గేటు కూడా బయటికి వెళ్ళిపోవడానికి మార్గం సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం భక్తులు తాకిని దృష్టిలో ఉంచుకొని ఉచిత ప్రసాదాలు కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థల సహకారంతో కూడా ఉచిత ప్రసాదాలు అవుట్ గేట్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణంలో గల వివిధ వ్యాపార సంస్థలను కూడా సంప్రదించడం జరిగింది. వారు కూడా వివిధ ప్రాంతాల్లో ఈ ఉచిత ప్రసాదాలు, మజ్జిగ పంపిణీ, వాటర్ సప్లై కూడా ముందుకు వచ్చి ఉన్నారు. అందునిమిత్తం కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తోలేల మహోత్సవం ఈ నెల 14/10/2024 సోమవారం నాడు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సిరిమాను మహోత్సవం 15/10/2024 మంగళవారం నాడు నిర్వహించడం జరుగుతుంది. ఈ సిరిమాను ఉత్సవంలో ఉదయం 11 గంటలకల్లా హుకుంపేట నుండి మన సిరిమాను, ఇరుసుమాను రథాలు, అలాగే ఆలయ పూజారి గారు, తర్వాత అంజలి రథం, ఎల్ల ఏనుగు ఇవన్నీ కూడా అక్కడి నుంచి బయలుదేరి ఊరేగింపుగా దేవాలయానికి మధ్యాహ్నం 1 గంటకు చేరుతాయి. ఆ 1 గంట నుండి ఇక్కడ పూజాది కార్యక్రమాలు ఇవన్నీ జరిపి 2:30 కల్లా మన సిరిమాను రథాన్ని సిద్ధం చేయడం జరుగుతుంది. అందువిధంగా పోలీసు, రెవెన్యూ, దేవాదాయ శాఖ, ఇతర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అన్ని శాఖల సమన్వయంతో 2:30 కల్లా సిరిమాను రథాన్ని సిద్ధం చేసి 3 గంటలకు మన అమ్మవారి దేవస్థానం నుండి 3 లాంతల మీదుగా కోట వరకు 3 ప్రదక్షిణలు మధ్య సాయంత్రం 5 గంటలు 5:15 లోపు పూర్తి చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందు నిమిత్తం ఇప్పటికే మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు హుకుంపేటలో గల ఆ సినిమాను తయారీ ప్రదేశాన్ని కూడా తనిఖీ చేసి అందు నిమిత్తం వారికి తగు సూచనలు కూడా ఇప్పటికే జారీ చేసి ఉన్నారు. కాబట్టి భక్తులంతా కూడా సమన్వయంతో ఈ క్యూ లైన్ల గుండా అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వచ్చే భక్తులకు దేవస్థానం తరపున లడ్డూ, పులిహోర ప్రసాదాలు కూడా విక్రయించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పటికే సిరిమాను రథం తయారయ్యి పూర్తి కాబడుతుంది. ఈ సిరిమాను ఉత్సవంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు కూడా విస్తృతంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుమారు 2000 మంది దగ్గర ఈ పోలీసు అధికారులు మరియు సిబ్బంది కూడా ఈ సంవత్సరం ఈ సిరిమాను జాతరలో పాల్గొంటున్నారు. కాబట్టి భక్తులంతా శ్రీ అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపా కటాక్షలు పొందవలసిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
తల్లి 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 పైడి తల్లి తల్లి, అంబా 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 పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. నమ్మిన వారికి నీవే కులదేవతవు, నమ్మని వారికి కూడా అమ్మవు నీవే. నమ్మిన వారికి నీవే కులదేవతవు, నమ్మని వారికి కూడా అమ్మవు నీవే. పూసపాటి దర్బారుల పూజలు అందుకునే తల్లి, పూసపాటి దర్బారుల పూజలు అందుకునే తల్లి. నీవు మహారాజులతో పుట్టువు అమ్మ, నీవు మహారాజులతో పుట్టువు అమ్మ. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా.
పుణ్యమంతో చేసినదో విజయనగరం, అంబా పాదం సోకిన పావన తీరం.
పుణ్యమెంత చేసినదో విజయనగరం, అంబా పాదం సోకిన పావన తీరం.
అచట దారులన్నీ తల్లి వైపు పరుగులెడేనంట, అచట దారులన్నీ తల్లి వైపు పరుగులెడేనంట. వేపదరువులన్నీ దుష్ట జనుల దుమ్ము దులుపునంట. వేపదరువు కాదది పైడి మాంబ సన్నిధానమంట. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబ మాంబ. తల్లి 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 పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబ మాంబ. భక్తుల ఆశా దీపం పైడి తల్లి క్షేత్రం, వేదన పొందిన జీవులను దరి చేర్చుకొనును పైడి మాంబ. చీకటి బ్రతుకున వెలుగును విరజిమ్మె పైడి మాంబ, భవబంధములను బాపేటి బంగారు పైడి మాంబ. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబ మాంబ. తల్లి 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 పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబ మాంబ. లోభిని త్యాగిగా మార్చే పైడి మాంబ రూపము, మూడుని జ్ఞానిగా మార్చే పైడి మాంబ శక్తి. జగజగాలలో అనంత రూపిణివై వెలసిన శక్తివి నీవే. కోటి జన్మల పుణ్య ఫలము నీ జాతర దర్శించే వారికి కనులా వైకుంఠమే అమ్మా నీ జాతరమ్మ. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబ మాంబ. తల్లి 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 పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబ మాంబ. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా. హే తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి.